సభ్యులకు చెప్తున్నాం, ఎన్నికల ముందు ప్రగతి నివేదన సభ్యులు సభలు పెట్టినప్పుడు గౌరవ సభ్యులు కేటీఆర్ గారు ఏ కాన్స్టిట్యున్సీకి వెళ్ళినా దాదాపు ఆరు వందల ఏడు వందల కోట్ల అడ్మినిస్ట్రేషన్ శాంక్షన్ ఇచ్చిన అధ్యక్ష. అందులో నా నల్గొండ అసెంబ్లీలో కూడా ఎనిమిది వందల యాభై కోట్ల అడ్మినిస్ట్రేషన్ శాంక్షన్ ఇచ్చాను. ఎనిమిది వందల యాభై కోట్లు పంపిస్తానా లేదా అంటే వారు గౌరవ సభ్యులు కౌశిక్ కౌశిక్ రెడ్డి గారు కౌశిక్ రెడ్డి గారితో పాటు మా వాళ్ళు కూడా అన్నారు, అన్ని శాంక్షన్స్ ఉన్నాయన్నారు. ఎన్నికల నెల రెండు నెలల ముందు ప్రగతి నివేదిక సభలో ఇచ్చిన అడ్మిషన్ శాంక్షన్ దాదాపు ఓ లక్ష కోట్ల పైన ఉంటాయి అధ్యక్ష. అవన్నీ స్టార్ట్ చేయాలని మీరు అడుగుతున్నారు కాబట్టి అందులో ఇంపార్టెంట్ తీసుకొని స్టార్టెడ్ వర్క్స్ ఉంటే తప్పకుంటే ప్రజా అవసరం ఉంటే స్టార్ట్ చేద్దాం. ఉదాహరణ నా ఎగ్జాంపుల్ చెప్పిన నా నా కాన్స్టిట్యున్సీ ఎనిమిది వందల తొంభై ఐదు కోట్లు శాంక్షన్ ఇచ్చిన అంటే నేను మినిస్టర్ కాగానే అన్ని శాంక్షన్ లెటర్ తెప్పించుకున్నా, ఏ బడ్జెట్లోకి ఇచ్చినా అంటే ఏ బడ్జెట్ లేదు, అకౌంట్ లేదు, అడ్మిషన్ శాంక్షన్ ఉన్నది. ఇప్పుడు నేను ఏం చేయాలి? కేటీఆర్ గారు ఇచ్చిపోయినారు, నన్ను కట్టమంటున్నారు వాళ్ళు, నా దగ్గర డబ్బులు లేవు. అందుకే తప్పకుండా స్టార్ట్ అయినది ఇంపార్టెంట్ ప్రజా ప్రయోజనానికి సంబంధించినవి డెఫినెట్గా టేకప్ చేస్తాం.
గౌరవ సభ్యులు జాఫర్ హుస్సేన్ గారు.